హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ వ్యక్తిలో కొంచెమైనా మార్పు ఉందా లేదా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. నేను వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. నేను వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Bottom of the deck వచ్చేసి త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అట్ ప్రజెంట్ తనైతే థర్డ్ పార్టీ తోటైతే సెలబ్రేషన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. అంటే తన ప్రపంచంలో తను చాలా హ్యాపీగా, ఎంటర్టైన్మెంట్గా, చాలా సంతోషంగా అయితే ఉన్నారండి. అంటే తనకు చుట్టూ ఉన్న సొసైటీ తోటి, సభ్య సమాజంతో నాకు ఎలాంటి సంబంధం లేదు, నాకు నా ఎంజాయ్ నాకు ముఖ్యం అనే వర్షన్లో మీ వ్యక్తి అయితే ఉన్నారు. అంటే తను ఎట్లా ఉన్నాయంటే చేసేటి చెప్పేటి ఏమో శ్రీరంగ నీతులు, చేసేటి ఏమో శ్రీకృష్ణ లీలలు అనే విధంగా తన యొక్క వర్షన్ అయితే ఉండడం అయితే జరిగింది. ఇగో ఇలాంటి పరిస్థితుల్లో మీ వ్యక్తి అయితే ఉన్నారు.
ఫస్ట్ వన్ అయితే రివీల్ చేస్తున్నాను. మిమ్మల్ని ఏంటంటే గతంలో నిందించి అవమానించి వెళ్ళగొట్టడం అనేది జరిగింది తన లైఫ్లో. ఇప్పటికీ కూడా అలాంటి నెగిటివ్ మైండ్ సెట్ అయితే తనలో పోలేదు. అంటే తనకు ఒక రకంగా మీరంటే నచ్చదండి వ్యూవర్స్ అంటే. అంటే తను ఏంటంటే ఈ రిలేషన్లోకి ఒక బలవంతంగా రావడం అనేది జరిగింది. అంటే మేబీ మీరు మ్యారేజ్ బంధమైనా కూడా మీకంటే ముందే మీ పర్సన్కి అదర్ పర్సన్ తోటి పరిచయాలు, తనతోటి జీవితం అనేది చూడడం అనేది జరిగింది. అందువల్ల ఆ వ్యక్తికి మీరంటే పెద్దగా నచ్చదు. అంటే అలా వచ్చారు కాబట్టి మీరు తన లైఫ్లోకి మిమ్మల్ని ఎప్పుడు ఆ పర్సన్ నెగిటివ్గా నిందించడానికి, లో ఎనర్జీకి తీసుకొచ్చి అవమానిస్తూ నిందిస్తూ మిమ్మల్ని ఎప్పుడు తన లైఫ్లో నుంచి let go చేయాలనే చూస్తూ ఉంటారనమాట. గతంలో అదే అభిప్రాయం ఉండేది, ఎట్ ప్రజెంట్ అలాంటి సిచ్యువేషనే ఉందండి. ఇక్కడ సెవెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే ఆ పర్సన్కి స్వార్థం అనేది చాలా ఎక్కువ. అంటే డబ్బు, బంగారం, గోల్డ్, స్థిరచర ఆస్తులు, ఎంజాయ్మెంట్, అంటే తను అన్నీ ఎక్కడ అయితే ఉంటాయో, కొత్తదనం అంటే కష్టం అనేది లేకుండా సుఖ విలాసవంతమైన లైఫ్, లగ్జరీ లైఫ్ అనేది ఎక్కడైతే ఉంటుందో తను అక్కడ ఉంటారు మీ పర్సన్. లేదంటే అక్కడ నుంచి వెళ్ళిపోతారు. అంటే ఈ వ్యక్తి ఏంటంటే తనకి అన్నీ కలర్ఫుల్గా కనబడాలన్నమాట. కలర్ఫుల్గా డబ్బు అనేది ఉండి తనకి ఎక్కువ ప్రయారిటీ అనేది ఇస్తూ ఉంటే ఈ పర్సన్కి హ్యాపీ. అంటే ఈ పర్సన్ ఏంటంటే మామూలుగా ఉండే వాళ్ళ దగ్గర నుంచి దోచుకొని ఇతరులకు పెట్టే టైపు. అంటే ఇతని మనస్తత్వం ఏంటంటే కాని వాళ్ళ అయిన వాళ్ళది దోచుకొని కాని వాళ్ళకి పెట్టే మనస్తత్వం. మరి ఈ పర్సన్ లైఫ్లోకి వచ్చిన వాళ్ళు ఇతన్ని చీటింగ్ చేయరా అంటే ఇతనికి కూడా అలాంటి వ్యక్తులతోటే రిలేషన్ అనేది ఉంటుంది. కాకపోతే అది ఒక గ్రూప్ లాగా ఉంటుంది, అక్కడ ఆనందం అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళని వెతుక్కుంటూ మీ పర్సన్ వెళ్తాడు. అంటే మీతోటి ఉంటే ఒక బోరింగ్ లైఫ్, మీరేంటంటే ఉన్న దాంట్లో అడ్జస్ట్ అయ్యే టైప్ మీరు, అది మీ పర్సన్కి నచ్చదు. తనకు ఒక లగ్జరీ లైఫ్ అనేది కావాలి. అది మీరు ఇవ్వాలంటే మీరు ఇతరులతోటి సెలబ్రేషన్ అంటే చీటికి మాటకి టెన్ డేస్కి ఫిఫ్టీన్ డేస్కి ఈ పార్టీ ఆ పార్టీ అని, లేదంటే లేని ఆడంబరాలకి పోయి మీరు ఒక లగ్జరీ లైఫ్ అనేది చూస్తే చూపెడితే మీ పర్సన్కి ఇష్టం అన్నమాట. అంటే తను ఏంటంటే సింపుల్గా జీవించినట్టు జీవిస్తారు. బట్ మీ పర్సన్ మీకు చూపెట్టే యాంగిల్ అది కాదు. తనకి లగ్జరీ లైఫ్ అంటే ఇష్టం. అది మీరు మీ పర్సన్కి ఇవ్వలేదు. అందువల్లనే మీ పర్సన్ మీకు దూరం కావడం అయితే జరిగింది. ఇది డెవిల్ కార్డ్ అండి.
తనకి ఇప్పుడు ఎట్ ప్రజెంట్ కూడా తన థర్డ్ పార్టీతోటే కలిసి ఉన్నారు. వాళ్ళు టాక్సిక్ పీపుల్. అంటే ఎప్పుడు వాళ్ళు ఇవన్నీ త్రీ కూడా నెగిటివ్ కార్డ్స్ రావడమే జరిగిందండి. నెగిటివ్ మైండ్ సెట్ మీ పర్సన్ది బేసిక్గా తన యొక్క మైండ్లోనే ఎప్పుడు నెగిటివ్ థాట్స్, నెగిటివ్ ఆలోచనలు, అంటే ప్రతిదీ నిందిస్తూ ఉంటారనమాట. అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ మంచి వ్యక్తి కాదు. తనకి తను చుట్టూ పెరిగిన వాతావరణం కానీ, తన పేరెంట్స్ కానీ, తన చుట్టూ ఉన్న బ్రదర్స్, సిస్టర్సు, లేదా తనతో మాట్లాడి తన వర్క్ ప్లేసెస్లో తన లాంటి వాళ్ళతోటే తను సావాసం చేయగలుగుతారు. నార్మల్గా అంటే మంచి కొంచెం మోరల్స్, ఎథిక్స్ ఉండే వాళ్ళతో ఈ పర్సన్ ఉండరు. అంటే ఎలాంటి పరువు ప్రతిష్ట లేని ఒక పర్సన్ అనమాట మీ వ్యక్తి. తన ఫ్యామిలీ కూడా అలాంటిదే. అలాంటి ఇప్పుడు ఈ వ్యక్తిలో ఏంటంటే కొత్త లైఫ్ అంటే అతనికి కూడా ఉంటాయి కదా కొన్ని కోరికలు. అంటే ఎక్కడో ఏ కోసనో నైంటీ పర్సెంట్ రాంగ్ అయిన టెన్ పర్సెంట్ అయినా మంచి అభిప్రాయాలు అనేటివి ఉంటాయి కదా. కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. అది మరి మీతోటి వస్తాయా, మళ్ళీ ఇంకా ఇందులో ఏమన్నా వస్తాయా చూద్దాం. ఈ ఎనర్జీస్లో కొత్త లైఫ్ అనేది అయితే స్టార్ట్ చేయాలనుకుంటూ ఉన్నారండి. ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే ఇక్కడ రిజెక్టెడ్ చేస్తానంటే వీళ్ళని ఈ ఇప్పటిదాకా వీళ్ళతోటే కలిసి ఉన్నారు. ఫ్యూచర్లో అయితే వీళ్ళని వదిలేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే తను చీటరు, ఎప్పుడు ఏం చేస్తారో తనకే తెలియదు. అంటే వీళ్ళు ఏదైనా హార్ట్ బ్రేక్ చేస్తే మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. అగో అలాంటి మనస్తత్వం హండ్రెడ్ పర్సెంట్. అంటే తనని ఎవరైనా హర్ట్ చేస్తే అక్కడ మీ వ్యక్తి అయితే ఉండరు, అక్కడ నుంచి మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. ఏంటంటే మీరు తనకు ఒక స్టేబుల్ పర్సన్, అంటే మీరు తనని అన్నీ ఇవ్వగలుగుతారు. ఒక మీరు మీది ఒక మదర్లీ నేచర్, జెన్యున్ పర్సన్. అంటే మీరు తనని జెన్యున్గా ప్రేమించారు కాబట్టి, మీరు తన వ్యక్తి కాబట్టి తను వెళ్ళాలనుకున్నప్పుడు వెళ్తారు. మీకు ఎంత హార్ట్ బ్రేక్ అయినా చేస్తారు. మీ ఎమోషన్స్ తోటి తనకి సంబంధం లేదు. మళ్ళీ తను మీ దగ్గరికి రావాలనుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా వచ్చేస్తారు. అంటే మీ వ్యక్తి యొక్క నేచర్ ఏంటంటే అందితే జుట్టు, లేదంటే కాలు పట్టేసుకునే రకం అనమాట. ఇలాంటి స్వభావం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ తను మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే ఇక్కడ థర్డ్ పార్టీ టాక్సిసిటీ వాళ్ళు ఏదైనా చూపెట్టి పెయిన్ అనేది ఇస్తే మళ్ళీ మీతో రీయూనియన్, కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. అదర్ యొక్క ఆప్షన్స్ కూడా రిజెక్టెడ్ అనేది చే ఫ్యూచర్లో వస్తారు. ఇప్పటికిప్పుడు మీకైతే రీయూనియన్ అయితే జరగదు, ఫ్యూచర్లో వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సన్ కార్డ్ అయితే వచ్చింది. మీకు మీ వ్యక్తికి హండ్రెడ్ పర్సెంట్ రీయూనియన్ అయితే జరుగుతుంది. మార్పు రాదా అంటే వస్తుంది, కాకపోతే టైం అనేది పడుతుంది. ఆల్రెడీ మీరు లివింగ్లోకి తనతోటి కలిసి ఉన్నదే చాలా తక్కువ పీరియడ్. అందులో మీకు ఎన్నో అది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్. మళ్ళీ ఇప్పుడు ఎప్పుడు వస్తారని అంటే దానికి క్లారిటీ లేదు. ఇగో ఇలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఆ వ్యక్తిలో ఇక్కడ హార్ట్ బ్రేక్లు అనేటివి జరిగిన తర్వాత చాలా వేగంగా రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. లవర్స్ కార్డు మీ పట్ల మళ్ళీ అప్పుడు అట్రాక్షన్, ఇక్కడనేమో డెవిల్ ఎనర్జీ వచ్చింది, ఇక్కడేమో లవర్స్ ఎనర్జీ వచ్చింది. అంటే విపరీతమైన అట్రాక్షన్, ప్రేమ, ఇక సోల్మేట్ బంధం అంటే మీ పర్సన్ మీతోటి అప్పుడు అలా ఫీల్ అవుతారు. ఒక స్ట్రాంగ్ బంధంగా బాండ్గా మీతోటి ఉన్న రిలేషన్ని ఆ పర్సన్ అప్పుడు ఫీల్ కావడం అనేది జరుగుతుంది. మళ్ళీ తనకేంటంటే మీకు చేసిన దానికి కూడా కొంతకాలం పీరియడ్ అది జీవితం అనేది గడిచిన తర్వాత రీగ్రెట్గా ఫీల్ అవుతారు. అంటే ఇప్పటికిప్పుడైతే తను రియలైజ్ అయితే కారు. అలాంటి మైండ్ సెట్ తోటి ఉన్నారు మీ యొక్క వ్యక్తి. ఫోర్ ఆఫ్ పెంటికల్ అంటే మనీ మైండెడ్ పర్సన్. ఎప్పుడు మనీ యొక్క గ్రోతే చూసుకుంటారు. డబ్బు పిచ్చండి చాలా ఉంటుంది. మనీ కోసం ఎంతకైనా దిగజారుతారు. వీళ్ళ లైఫ్లోకి వెళ్ళింది అందుకు మిమ్మల్ని అవమానించింది. తను మళ్ళీ మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేయరా అంటే మళ్ళీ అవకాశం వస్తే అలా కూడా చేస్తారు చేస్తారు మళ్ళీ సారీ అంటారు. అంటే ఈ వ్యక్తి ఎప్పుడు ఏ క్షణాన ఎలా ఉంటారు, ఏం చేస్తారు అనేది తనకే తెలియదు అనమాట. అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సన్ మీ పర్సను. అంటే ఏ నిమిషానికి ఏం జరుగుతుందో తనకే తెలియదు. అలాంటి మనస్తత్వం స్వభావం ఉన్న పర్సను మీకు ఎన్నోసార్లు హార్ట్ బ్రేక్ చేశారు. మళ్ళీ కూడా చేయడానికి మాత్రం వెనకాడరు. మార్పు రాదా అంటే వస్తుంది, వచ్చినా అది లిప్తపాటు కొద్ది కాలం మాత్రమే. అగో అలాంటి మైండ్ సెట్ ఉన్న పర్సను. మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయి. తన యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి, మీ యొక్క వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు ఫైవ్ ఎయిట్ థర్టీన్ నైన్ అండి, twenty eight twenty three twenty six thirty one two twenty nine sixteen twenty one ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే మీ వ్యూవర్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వ్యూవర్స్వి సిక్స్టీన్ అండి, one twenty one three sixteen twenty two twelve five four seventeen nine ten twenty thirty one twenty six twenty nine twenty three twenty eight eight thirteen ఇవి రావడం అయితే జరిగింది. అలాగే మీ పర్సన్ యొక్క లెటర్స్ అండి, X letter, G letter, R letter, I letter, C letter, A letter, F letter, E letter, U letter, V letter, L letter, K letter, W letter, D letter, T letter, Q letter.
నెక్స్ట్ మీ వ్యూవర్స్ అండి ఇవి. H letter, Z letter, R letter, మళ్ళీ డబ్ల్యూ లెటర్ అండి, పి లెటర్, మీ పర్సన్ కూడా వచ్చినట్టుంది డబ్ల్యూ లెటర్, ఎం లెటర్ అండి ఇది, D letter, L letter, B letter, U letter, A letter, S letter, X letter, T letter, O letter, Q letter. Next రాశులు, వ్యూవర్స్ యొక్క రాశులు. నేను ఫస్ట్ వ్యూవర్స్ అన్నానండి, మీవి వృషభ రాశి, మిథున రాశి, సింహరాశి, మకర రాశి, కర్కాటక రాశి, మేషరాశి, ధనస్సు రాశి, కుంభరాశి. ఇవి రావడం అయితే జరిగింది. ఇవి మీ యొక్క రాశులు. ఇప్పుడు నెక్స్ట్ టైం మీ పర్సన్వి కర్కాటక రాశి, తులారాశి, మేషరాశి, కన్యారాశి, మకర రాశి, సింహరాశి. ఇవి మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అండి. మీకు నేను చెప్పిన పాయింట్స్ ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లెయిమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.